ఇది గుణింతాల పుస్తకము. ఫస్ట్ క్లాస్ పిల్లలకి మనము గుణింతాల చాలా బాగా యాక్టివిటీ చేయవచ్చు. ఇది తలకట్టు క, ఇది దీర్ఘం కా అని పిల్లల చేత చదివించాలి.
Okay, right, thank you.
పిల్లలు పాచికలు వేస్తూ వాళ్ళకి వచ్చిన నంబర్ను ఆ వర్డ్ ముంగట పెట్టి వాళ్ళు రీడింగ్ చేస్తూ, రైటింగ్ చేస్తూ, గేమ్ ఆడుకుంటూ వర్డ్స్ నేర్చుకునే పరమపద సూత్రం, ఆల్ఫాబెట్ పరమపద, స్నేక్ ladder game.
Sir, మీరు ఏమైనా చెప్తారా?
సార్, ఈ టేబుల్ తోటి మనం 216 సెంటెన్సెస్ ఫామ్ చేయొచ్చు sir.
Okay, right sir. మీ స్కూల్ బ్యానర్ ఎక్కడ ఉంది?
సార్, ఇది వర్ణమాల చార్ట్ సార్.
Right, okay, right, correct.
వర్ణమాల చార్ట్ సార్. దీంతో వర్ణమాల చెప్పొచ్చు. వర్ణమాలతో పాటు అచ్చులు, ఇంకా ఆ నుంచి అం అహ వరకు అచ్చులని. మళ్ళీ ఈ అచ్చులలో హ్రస్వాలు, దీర్ఘాలు అని టూ టైప్స్ ఉంటాయి సార్. ఆ పొట్టి అక్షరాలను అచ్చులు అంటారు. ఇట్లా ఒత్తి పలికే దీర్ఘాలు అంటారు. దీర్ఘాలు అనేటివి కింద ఉంటాయి సార్. ఇవి కింద ఉన్నాయి దీర్ఘాలు, పైన ఉండేటి హ్రస్వాలు. ఇవి హ్రస్వాలు దీర్ఘాలు కాకుండా హల్లులు చెప్పొచ్చు, కా నుండి రౌతి వరకు. దాంతోపాటు అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు కూడా చెప్పొచ్చు సార్. మహాప్రాణాక్షరాలు కింద ఉంటాయి సార్, అల్ప ప్రాణాక్షరాలు పైన ఉంటాయి. కింద ఉన్నటివన్నీ మహాప్రాణాక్షరాలు, పైన ఉండేటివన్నీ అల్ప ప్రాణాక్షరాలు అని చెప్పొచ్చు.
Thank you.
Congrats Mallesh sir, మీ పిల్లలు బాగా చెప్తున్నారు.
సార్, ఇది number game and identification and addition game.
Right, చెప్పండి, మీరు చెప్పండి.
సార్, ఈ రెండు డైస్లతో డైస్ వేసుకుంటూ రెండు వచ్చిన రెండు నంబర్లను అడిషన్ చేసి మిగిలిన కూడా తీసేసుకోవాలి సార్. ఇట్లా ఎవరి కార్డ్స్ ముందు అయిపోతే వాళ్ళు విన్ అవుతారు సార్. ఇది ఓన్లీ పిల్లల ఇంటరాక్షన్తో ఫన్ అండ్ లెర్నింగ్ రెండు ఉంటాయి దీంట్లో. లో కాస్ట్ సార్, లో కాస్ట్ మాత్రం.
Yes madam, బోలియే.
Digital machine sir. ఇందులో క్వశ్చన్స్ ఇందులో ఉంటాయి. 10 బై 12 అంటే 10 బీడ్స్ తీసుకొని each two two groups, 1, 2, 3, 4, 5. So దీని answer is 1, 2, 3, 4, 5, 5.
Okay, right, thank you. లక్కోరా, లక్కోరా.
పైన అన్ని.
స్పెషల్ చేద్దాం.
3D shape, ఒక్క నిమిషం.
ఓకే, రైట్, నువ్వు కూడా చెప్తావా? ఎక్స్ప్లెయిన్ చేస్తావా ఏదన్నా? రైట్ అమ్మా, చెప్పండి. ఓకే, ఏదైనా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మ్యాజిక్ బోర్డు వచ్చేసి మనకు
ఓకే.
నెక్స్ట్ ఇది ఆర్డర్.
ఓకే.
దాంతో పాటు మనకు ఇట్లా పెట్టేసుకున్నట్లయితే ఇది అసెండింగ్ ఆర్డర్, ఇట్లా డిసెండింగ్.
Okay, right.